హలో, బాగున్నారా? మరి మా వీడియోలు చూస్తున్నారు కదా. నా పేరు డాక్టర్ చాగంటి narasimharao, రిటైర్డ్ ప్రిన్సిపాల్ని. నేను ఈరోజు అందరికీ ఇష్టమైన ఒక సబ్జెక్టు ఎంచుకున్నాను. అది కష్టం కూడా. ఏంటంటే ప్రస్తుత సమాజంలో పిల్లల్ని పెంచడం తల్లిదండ్రులకు ఒక సవాలుగా ఉంది. ఎందుకు చెప్తున్నాను అంటే, పిల్లల్ని చిన్నతనం నుంచి, బాల్యం నుంచి, అలాగే చదువుకునే స్టేజ్లో, హై స్కూల్ లెవెల్లో, అలాగే వివిధ దశలో కాలేజీ లెవెల్లో, కాస్త డిగ్రీ కాలేజీ లెవెల్లో వాళ్ళని పెంచడం అనేది ఒక చాలా రకంగా చెప్పాలంటే కాస్త కష్టమనే చెప్పాలి. ఏం చేయంటే కొన్ని ఒక్కొక్క ఏజ్లో ఏంటంటే చెబితే తెలియదు, కొడితే ఏడుస్తారు. ఇది చిన్నతనం అన్నమాట. అంటే చిన్నతనంలో వాళ్ళని ట్యాకిల్ చేయడం అనేది చాలా చాలా కష్టం అన్నమాట. అది ఛాలెంజింగ్. ఏం చేయంటే ఇది మా పాపం కొంతమంది ఏం చేస్తారు అంటే, తల్లిదండ్రులు, తల్లి కానీ తండ్రి కానీ వాళ్ళ పని ఒత్తిడి వల్ల కొన్ని కొన్ని ఈ మధ్య చూడడంలో ఏంటంటే కాస్త ఎవరు ఏదో ఒక సెల్ ఇచ్చేసి, లేకపోతే ఏదో వాళ్ళు ఏం పని చేస్తున్నారో పట్టించుకోకుండా వీళ్ళ పనుల్లో వీళ్ళు ఉంటుంటారు. అది చాలా ప్రమాదం సుమా. ఏం చేయంటే పిల్లలు కనడం ఒక ఎత్తు, వాళ్ళని ప్రయోజకులుగా తీర్చిదిద్దడం, ఒక మంచి స్థాయిలో ఉన్నత స్థాయిలోకి తీసుకురావడం అనేది చాలా కష్టం. పిల్లల్ని కనడం అనేది అది కూడా కష్టమే, కానీ కని పెంచడం అనేది కూడా చాలా కష్టం. సమాజం మెచ్చేలా తయారు చేయడం అనేది ఇంకా చాలా కష్టం. వాళ్ళకి సంస్కారం నేర్పడం, వాళ్ళకి మంచి నీతి కథలు చెప్పడం, మనం కంట్రోల్ చేసుకుంటూ ఉండడం, వాళ్ళు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తూ ఉండడం. అంటే ఏంటి, ఏ మా చదువుతున్నారంటే ఏం చదువుతున్నారో చూస్తూ ఉండడం. తర్వాత ఏంటంటే ఏదైనా డౌట్స్ ఏ స్నేహితులతో ఎలా ఉంటున్నారు, సబ్జెక్టు డౌట్ ఉన్నట్లయితే టీచర్ని కలవటం. The teacher ఇది ఏం చేయంటే విద్యా వ్యవస్థ ఎప్పుడు కూడా ఏంటంటే ట్రయాంగిల్ లింక్ అనేది ఉంటుంది. అంటే ఇటు గురువులు, అలాగే తల్లిదండ్రులు, అలాగే మనకి సమాజం. అంటే హై స్కూల్ సబ్జెక్ట్ టీచర్స్, తల్లి తండ్రి గురువు, ఈ ముగ్గురు ప్రధాన స్థానం, ప్రధాన పాత్ర వహిస్తారన్నమాట. అంటే అండి మనం మొన్న అబ్జర్వ్ చేస్తుంటాను. ఎందుకంటే పూర్వం ఏంటంటే ఒక్కొక్క ఫ్యామిలీలో దాదాపు మ్యాక్సిమం అరడజను మించి ఉండేవారు. అంటే నలుగురు ఆడపిల్లలు, నలుగురు మగపిల్లలు ఉండేవారు. ఎనమండుగురు సంతానం ఉండేది, బహుసంతానం ఉండేది ఇదివరకు ఎక్కడ చూసినా సరే. ఇంకా మనకు ఇంకో కొంత వచ్చినట్టయితే ఎనమండుగురు ఆడపిల్లలు, ఎనమండుగురు మగపిల్లలు కూడా కన్నవాళ్ళు ఉండేవారు.
అంటే ఏంటి, దాని గురించి నేను చెప్పటం లేదు. అంటే ఇప్పుడు ముఖ్యంగా మనం చెప్పే సబ్జెక్ట్ ఏంటంటే, పిల్లల పెంపకం అనేది ఒకళ్ళిద్దరికీ మాత్రమే ఇప్పుడు ప్రస్తుతం వాళ్ళు బాబా వీళ్ళని పడలేకపోతున్నాం, వీళ్ళని సరిగ్గా పెంచలేకపోతున్నాం అని మనం అబ్జర్వ్ చేస్తుంటే, మరి ఇదివంత కాలంలో 80 పిల్లల్ని, 10 మంది పిల్లల్ని ఎలా పెంచేవారు? అది ఒక అధ్యయనం చేశాను నేను. ఈ అధ్యయనంలో నాకు తేలిన కొత్త విషయాలు ఏమిటి అంటే, ఫస్ట్ ఏంటంటే ఇప్పుడు వెస్ట్ కుటుంబాలు ఇప్పుడు అన్నీ కూడా అంటే కనిపించేది ఎవరు అంటే మొగుడు పెళ్ళం, అంటే తల్లి తండ్రి పిల్లలు, అంతే, ముగ్గురే. ఇంకో మూడో వాళ్ళు ఎవరు మనకి, మూడో వాళ్ళు ఎవరు కనపడరు. ఒక అమ్మ కనిపిస్తుంది, నాన్న కనిపిస్తున్నారు, తర్వాత పిల్లలు, అంతే. ఇదివరకు అలా కాదు, వెస్ట్ కుటుంబాలు కాదు, కుటుంబాలు సమిష్టి కుటుంబాలు ఉండేవి. అంటే ఇటు అమ్మమ్మ కానీ, తాత కానీ, బామ్మ కానీ, తాత కానీ రావడం పోవడం, బాబాయిలు, మామయ్యలు, మేనమామలు, మేనత్తలు, మేనత్త పిల్లలు పండగలకు రావటం, వెళ్ళటం, తర్వాత ఏంటంటే ఒక రకమైన ఇష్టంగా కూర్చోవటం, అందరూ కూర్చుని భోజనం చేయటం, భోజనం అన్నం అలా పాడేస్తుంటే ఏ అలా పడేయడానికి వీలేదు ఎవరన్నా ఏరండి అని అనడం, ఎవరి కంచం వాళ్ళు తీసుకోవటం, అంటే ఒక ఫాల్స్ ప్రెస్టేజ్ అనేది లేకుండా పిల్లలకు చిన్నప్పుడు ఏంటంటే భవిష్యత్తులో రేపొద్దున ఆడపిల్లకైనా ఇల్లు ఊడ్చడం, ముగ్గు పెట్టడం, తర్వాత ఏంటి ఇల్లు సర్దడం, ఇవన్నీ కూడా ఒక ట్రైనింగ్ ఇచ్చేవారు. తల్లి అయితే ట్రైనింగ్, మగవాళ్ళు ఏంటంటే ఎవరైనా వచ్చినట్టయితే ఎలా మాట్లాడాలి, కూర్చోమనాలి, చక్కగా భాషణ చేయాలి, వచ్చిన వాళ్ళకి మంచినీళ్ళు ఇవ్వాలి, ఇలా చుట్టాలు వచ్చినట్లయితే ప్రీతికరంగా మాట్లాడాలి. ఇవన్నీ కూడా పూర్వం సమిష్టి కుటుంబంలో తల్లి తండ్రి కన్నా ఒక్క పక్క నుండి వాళ్ళు పెద్దలు గ్రాండ్ ఫాదర్ కానీ గ్రాండ్ మదర్ కానీ చెప్పేవారు. ఇప్పుడు ఆ వ్యవస్థ లేదు ఎక్కడో, కానీ మనకు కనిపిస్తాయి. ఎక్కువ కాలం ఏంటంటే ఓన్లీ వెస్ట్ కుటుంబాలే కనిపిస్తున్నాయి. అందుచేత ఏంటంటే చెప్పేవాళ్ళు అనేది సంఖ్య తగ్గిపోయింది. ఓన్లీ టీచర్ చెప్పాలి, లేకపోతే తల్లి చెప్పాలి, లేకపోతే తండ్రి చెప్పాలి, ముగ్గురే. ఇదివరకు అలా కాదు, పెద్దరికం ఉండేది. ఏదైనా పిల్లలు కోపం వచ్చినట్లయితే తాత అమ్మమ్మ వాళ్ళ దగ్గరికి వెళ్ళేవారు, లేకపోతే తాత బామ్మ అని వాళ్ళ దగ్గరికి వెళ్ళేవారు. వాళ్ళు ఎవరే అలా ఎందుకు కొడతారని వాళ్ళు చెప్పేవారు, మరి మరి అల్లరి చేస్తే కొడతారు కదా అని. మూడో వ్యక్తి ఉండేవాడు అక్కడ. ఇప్పుడు మూడో వ్యక్తి ఎక్కడ కనపట్టలేదు. అందుకోసం ఏంటంటే వీళ్ళకి ఏంటంటే పిల్లల్లో ఒక రకం ఏంటంటే ఏదైనా కొన్నట్లయితే ఇద్దరే పిల్లలు ఉంటున్నారు, ఇద్దరు పిల్లలు కూడా అయితే ఒక పండు ఇచ్చేస్తారు, లేకపోతే ఫుల్, లేకపోతే ఓ మిఠాయి ఉన్నట్టు తినేస్తారు. పంచుకు తినాలి అనే ఒక ఆలోచన అనేది పిల్లలకి రప్పించటం లేదు. ఇదివరకు ఏంటంటే అరడజన్ మంది పిల్లలు, ఐదుగురు పిల్లలు ఉండేవారు కాబట్టి అందరూ పంచుకు తినాలి, సహాయం చేసుకోవాలి, షేరింగ్ చేసుకోవాలి, చిన్న చిన్న పనుల్లో ఒకళ్ళు ఒకళ్ళు హెల్ప్ చేసుకోవాలి. అలాగే లంచ్ బ్యాగ్ ఎవరు మట్టుకు వాళ్ళు పుస్తకాలు సర్దుకోవటం, పుస్తకాలు భోజనం చేసి ఆ కంచం తీసి వేసేవారు మా చిన్నప్పుడు తనంలో మేము. ఇప్పుడు ఏమీ లేదు, వాళ్ళు నువ్వెందుకు నేను చేస్తానని అన్నాం అంటే ఏంటి, ఒక ఇద్దరే ఉంటున్నారు పిల్లలు, వాళ్ళ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి, వాళ్ళ కోసం జాగ్రత్తగా చూడాలని ఉద్దేశంతో ఏంటి అన్నీ నేను చేస్తాను రా, నువ్వు వెళ్ళి రెడీ అవ్వు చెయ్యి, నువ్వు ఏం చేయగల అలా పట్టు, నేను పెడతాను, నేను కడుగుతాను అంటున్నారు. అంటే ఏంటి, మనం సెల్ఫ్ హెల్ప్ అనేది పిల్లల్లో కొరవడుతుందన్నమాట.
ఆ డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది పోగొట్టాలి. పేరెంట్స్ కూడా చాలా అవసరం. రేపు పొద్దున ఆయన లేకపోతే చాలా కష్టం. ప్రతిదానికి ఎదుటి వారి మీద ఆధారపడాల్సి వస్తుందన్నమాట. అంటే ఏంటి, చిన్న చిన్న కిరాణా పనులు కానివ్వండి, పాలు తెప్పించుకోవడం కానివ్వండి, లేకపోతే నీళ్లు తెప్పించడం కానివ్వండి, పిల్లల చేత చేయించుకుంటూ ఉండాలి. అంటే వాళ్ళకి తెలియాలి. అంటే helping each other in the family, ఫ్యామిలీలో ఒకరొకరు హెల్ప్ చేసుకోవాలన్నమాట. అలాగే ఏంటంటే కొన్ని కొన్ని అతి ప్రేమ, అది కూడా ప్రమాదమే. అలాగే ఏంటంటే స్వార్థం, మూఢనమ్మకాలు, అజ్ఞానం, ఇవన్నీ కూడా పిల్లలకి ఓ రకమైన ఒక క్లాసెస్ చెప్తుండాలి తండ్రి, తల్లి కూడా చెప్తుండాలన్నమాట. అది అలా కాదు, ఇలా చేయాలి. సో మాట్లాడకూడదు, దేవుడి దండం పెట్టుకుంటే కళ్ళు మూసుకుని దండం పెట్టుకోవాలి. దేవుడు ఉన్నాడంటే అందరిలోనూ ఉన్నాడు. అంటే ఏంటి, ఒక రకమైన వాళ్ళు ఒక రకమైన కొన్ని కొన్ని ప్రశ్నలు వస్తాయి. ఆ ప్రశ్నలకు సమాధానం చెప్పడానికి కూడా ఏంటంటే పేరెంట్స్ మెంటల్లీ ప్రిపేర్ అవ్వాలి, వాళ్ళు స్టడీ చేయాలి. కథలు అంటే ఏంటి, వాళ్ళకి పిల్లల్లో ఒక రకమండి పొద్దునే లేవడం అనేది ఇదివరకు మాకు బాగా అలవాటు ఉండేది. అంటే పిల్లలు కూడా మా పొద్దునే లేస్తున్నారు లేదని తల్లిదండ్రులు పట్టించుకునేవారు. ఇప్పుడు అలా కాదు, వాడు పొద్దునే 7 అవుతాయి కానీ లేవడండి అని వాడు ఎదురుగుండానే ఉంటున్నారు పేరెంట్స్. ఇంకటువంటి వాడు ఎందుకు లేస్తాడు, ఆ భావన రాకూడదు అన్నమాట. అది ప్రేమ అనే ఉండొచ్చు, కానీ పొద్దునే కనీసం 5:30 6కి లేవాలి. లేవగానే ఈ ప్రార్థన చేయాలి, లేకపోతే లేవగానే ఏంటంటే నీ యొక్క ఈ శ్లోకం చెప్పాలి, పడుకున్నప్పుడు ఈ శ్లోకం చెప్పాలి. ఒక మంచి అలవాట్లో చక్కగా లేవగానే ఏంటంటే దైవ ప్రార్థన చేయాలి. మొహం కడుక్కున్న తర్వాత ఏంటంటే మొత్తం ఎదురు వేడి వేడి పాలు తాగాలి, స్నానం చేయాలి. అంటే ఏంటి, ఒక టైం టేబుల్ అనేది దినచర్య అనేది కంపల్సరీ. అంటే ఏంటి, వాడు ఎప్పుడో లేస్తాడో అప్పుడు చేస్తాడు, ఆడాడుగా 8 గంటలు లేవడం, 8 గంటలకి స్కూల్కి అదే లేకుండా ఆడాడుగా తేల్చడం అనేది కాదు. అంటే పిల్లల్లో రకమైన ఒక క్రమశిక్షణ అనేది పేరెంట్స్ తప్పదు. ఒక్కొక్కసారి ఏంటి, spare the rod spoil the child అంటారు ఎడ్యుకేషన్ సిస్టంలో. ఒక్కొక్కసారి కొంచెం గట్టిగా ఒక చిన్న దెబ్బ వేసినా అంటే ఏంటి, ఆ దెబ్బ ఎలా ఉండాలి అంటే మళ్ళీ వాడు మానసికంగా బాధపడిపోయాడు చూస్తే గుండె అయిపోయేటట్టుగా కొట్టకూడదు. కార్పొరేట్ పనిష్మెంట్స్ ఇవ్వకూడదు పిల్లల్ని. కళ్ళ భయం ఉండాలి. అంటే తండ్రి భయపెడితే తల్లి కొద్దిగా బుజ్జుగా, ఇద్దరు దెబ్బ గట్టిగా మాట్లాడు రౌద్రాకారంలో ఇద్దరు సీరియస్గా ఉన్నారనుకోండి, ఇంకా వాళ్ళు ఎవరి చేత చెప్పుకుంటారు? అందుచేతనే అలా కుదరదు. తల్లి గట్టిగా చెప్పినప్పుడు తండ్రి మాట్లాడకూడదు, తండ్రి గట్టిగా చెప్పినప్పుడు తల్లి చెప్పినప్పుడు అవును అమ్మ నాన్న డాడీ అంటే డాడీ చెప్పినా వినవలసిందే అని అనాలన్నమాట. ఆ రకంగా. అలాగే ఏంటంటే ఎక్కువగా ఏంటంటే పిల్లల్లో కూడా ఏంటంటే ఫాల్స్ ప్రెస్టేజీ డెవలప్ అయిపోతుంది ఈ మధ్యకాలంలో. అది పెంచకూడదు. వాళ్ళకి డబ్బు వాల్యూ తెలియాలి. అంటే ఏంటి, ఏ వస్తువైనా సరే ఇచ్చి అడిగిన వెంటనే ఇది వస్తువు ఉంటనే రావటం లేదు, ఎంతో కష్టపడితే కానీ రావటం లేదు. అన్నం కింద పడేస్తున్నారు, రైతు ఎంతో కష్టపడితే కానీ అన్నం వరి పండించడం లేదు. ఒకసారి వరి పొలాలు తీసుకెళ్ళాలి పిల్లల్ని. అలాగే ఏంటంటే ఏదైనా సరే ఒక బట్ట, ఈ బట్టను కొట్టుకుని ఇష్టం వచ్చినట్టు కింద మీద పడేస్తున్నారు. ఈ బట్ట తయారవడానికి నేత వాళ్ళు ఎంతమంది ఎంత కష్టపడుతున్నారో తెలుసా? మిల్లులో ఎంతమంది కార్మికులు పనిచేస్తారో తెలుసా? ఎంతో కష్టపడితే కానీ రావటం లేదు. అలాగే కాఫీ, పాలకి ఎంతో ఆహారం ఇస్తే కానీ, గడ్డి వేస్తే కానీ పాలు ఇవ్వటం లేదు, ఆవు కానీ గేదె కానీ. అందుచేయండి ఏది వేస్ట్ చేయకూడదు అనేయండి. వస్తువు యొక్క విలువ, డబ్బు యొక్క విలువ పిల్లలకి నేర్పాలి ఇచ్చేటప్పటి నుంచి కూడా. అంటే ఏంటి, ఇవి ఎవరైనా ఇంటికి వచ్చినట్టయితే ఇంకో వీళ్ళు ఫలానా, వీళ్ళు నా ఫ్రెండ్స్, వచ్చిన వాడు పలకరించాలి. అంతేగాని నాన్న ఎవరో వచ్చారంటే తలుపు వేసేస్తారు. చాలామంది చూస్తుంటాం. ఇంట్లో పెద్దలు కూడా, పేరెంట్స్ కూడా ఏంటంటే పిల్లల్ని ఆ వచ్చినటువంటి స్నేహితుల్ని కానీ లేకపోతే చుట్టాన్ని కానీ పరిచయం చేయాలి. పరిచయం చేయకపోతే వాళ్ళకి తెలియదు. అంటే ఏంటి, వాళ్ళ ఇంకో మా పిల్లలు ఎవరు, ఇంకో వీళ్ళు మా వాళ్ళు రా, మా అమ్మ ఇది చదువుతున్నారు, ఇదిగో మా బాబాయ్ గారు అబ్బాయి, లేకపోతే వీళ్ళు బాబాయ్, మా మేనమామ, అలానే వాళ్ళకి పరిచయం చేయాలి. పరిచయం చేస్తే ఏంటంటే వాళ్ళకు ఒక రకమైన సోషల్ రిలేషన్స్ అనేది డెవలప్ అవుతుందన్నమాట. పూర్వకాలం ఏంటంటే ఎవరో చుట్టాలకు వచ్చినట్టయితే వెళ్తుంటే మేము ఆ వస్తువులన్నీ కూడా దాచేసేవాళ్ళం, వాళ్ళ సంచులు దాచేసేవాళ్ళం, తర్వాత ఏంటి వాళ్ళ చెప్పులు దాచేసేవాళ్ళం. అంటే ఏంటి, చుట్టాలు వస్తే ఆ రకమైన బంధు ప్రీతి ఉండాలన్నమాట. పిల్లల్లో ఒక రకమైన ఎఫెక్షన్ అనేది, లవ్ అండ్ ఎఫెక్షన్ అనేది ఉండాలన్నమాట. తర్వాత ఏంటంటే ఎప్పుడు కూడా పిల్లల్లో మనం ప్రేమగాను వాళ్ళతో మాట్లాడాలి, ప్రేమతోనే చూడాలన్నమాట. ఏదైనా ఇచ్చినట్టయితే అందరూ షేర్ చేసుకోవాలి. ఇద్దరు అన్నయ్య తమ్ముడు ఉన్నట్టయితే షేర్ చేసుకోవాలి, లేకపోతే అన్నయ్య చెల్లి ఉన్నట్టయితే షేర్ చేసుకోవాలి. ఒకళ్ళు ఒకళ్ళు మాటలు ఒకళ్ళు మాటలు ఒకళ్ళు సరదాగా ఫ్రెండ్స్ వాళ్ళు కూర్చుని మాట్లాడుకోవాలి. మరి ఈ విధంగా పెంచడం అనేది పెద్ద కూడా ఏంటంటే వాళ్ళకి హై స్కూల్ లెవెల్కి వచ్చిన తర్వాత ఏ సబ్జెక్టులు ఏది అర్థమవుతుందా లేదా, లేదా ఏదైనా ఇబ్బంది ఉందా అని స్కూల్ హెడ్ మాస్టర్ని కూడా కలుస్తూ ఉండాలి. మా కుర్రాడి వల్ల ఏదైనా ఇబ్బంది ఉందా, లేదా బాగానే చదువుతున్నాడండి, మీ సజెషన్స్ ఏమిటండి, మా కుర్రాడిని హై రిస్క్ ఎడ్యుకేషన్లో చదివించడానికి మీ సజెషన్స్ ఏమిటండి అని వాళ్ళు అడిగి, అంటే ఏంటి వాళ్ళ యొక్క సలహా, అంటే ఏంటి కుర్రాడి యొక్క మనస్సును బట్టి ఏ సబ్జెక్ట్ తీసుకుంటే వాడు ఎందులో గ్రిప్, ఏ వృత్తి స్వీకరిస్తాడో అదే వాళ్ళు హైయర్ ఎడ్యుకేషన్ చేయడానికి మీరు కూడా ప్రోత్సహించారు. కానీ మన తల్లిదండ్రుల యొక్క సొంత ఆలోచనలు పిల్లల మీద చూపించకూడదు. ఇంకేంటే చాలా ఇబ్బంది పడిపోతారు అనమాట. ఇంకేంటే వాళ్ళ మనసుకు నచ్చాలి. నచ్చిన పని ఏదైనా కష్టమైనా సరే చేస్తాడండి, నచ్చని పని ఇది ఈజీ అయినా సరే చేయడు. నాకు నచ్చింది ఎదురాడు నచ్చాలని ఏం లేదు. అంటే పేరెంట్స్ నచ్చింది పిల్లలకు నచ్చాలని ఏం లేదు. అంటే వాళ్ళ యొక్క టేస్ట్ని బట్టి, వాళ్ళ యొక్క అభిరుచిని బట్టి వాళ్ళు చదువుకోవడానికి మీరు సహకరించండి, చక్కగా ఫ్రెండ్లీగా ఉండండి. ఒక్కొక్కసారి అంటే కళ్ళు ఎర్ర చేయండి, జాగ్రత్తగా లిమిట్స్లో ఉండాలి. అంటే జాగ్రత్తగా ఎవరితో ఎలా ఉండాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి అనేది కూడా పిల్లలకి చెప్తే, తల్లిదండ్రులు చెప్తేనే అర్థమవుతుంది. పై వాళ్ళు చెప్తే మాత్రం మళ్ళీ తల్లిదండ్రులకు కోపాలు వస్తాయి. మా పిల్లలకి వాళ్ళు చెప్తున్నారు ఇలా చేస్తున్నారని మన కోపాలు వస్తాయి. ఆ కోపాలు రాకూడదు. అంటే పిల్లలను కనడం కాదు, పిల్లలను పెంచడం చాలా కష్టం. ఎలాగా మిమ్మల్ని మెచ్చేటట్టుగా, సమాజం మెచ్చేటట్టుగా మీ పిల్లలు తయారు చేయడం అనేది మీ చేతుల్లో ఉంది. అంచేతని మీరు జాగ్రత్తగా పెంచండి. ఇది మంచి సబ్జెక్ట్. సరదాగా అంటే నేను కూడా ఏంటంటే కొన్ని ఇటువంటి వీడియోస్ చేయడం వల్ల ఏంటంటే కొంతవరకు జస్ట్ నా యొక్క అభిప్రాయాలు షేర్ చేసుకోవడానికే. అంటే ఇందులో పిల్లల్ని పెంచడం తెలియదని కాదు, అంటే వాళ్ళకి ఆ మాత్రం నాలెడ్జ్ లేదని కాదు. అంటే నాకు తోచినవి ఏంటంటే out of my lengthy experience I am sharing you with my Rich enrich knowledge. Okay, మీరు యాక్సెప్ట్ చేస్తే వాళ్ళు మీ ఈ కామెంట్ రూపంలో చెప్పండి. సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను. మీ శ్రేయోభిలాషి డాక్టర్ చాగంటి narasimharao. నమస్కారం.